నారాయణ శ్రీ చైతన్య కళాశాల యాజమాన్యాలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఘాటుగా స్పందించారు. కార్పొరేట్ సంస్థలు విద్యను అమ్ముకుంటున్నారని ఆరోపించారు.
మనసులో అనగానే
తమకు కోపం వస్తుందని, తానే విద్యాశాఖ మంత్రిని అయితే విద్యా వ్యవస్థను మార్చిస్తానని చెప్పారు. ఏ ఉద్యోగాలు రాని వారు నారాయణ కాలేజీలో లెక్చరర్లుగా పనిచేస్తున్నారని ఘాటుగా విమర్శిస్తున్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
సీజన్ వచ్చిందంటే నాకు భయం అవుతుంది. పోయొచ్చిన సార్ నారాయణకు ఈ బ్రాంచ్కు చైతన్యకు ఎంతన్నా రానంటే మూడు లక్షలు అన్నాడు. అది ఉండేదే రెండు. ఆయనకు తెలుసు ఎట్లా ఇట్లా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మనసులో అనగానే మూడు బాగుంటాడు. మనం ఫోన్ చేయగానే సార్ మంచిది సార్ రెండుకి ఇస్తా అంటాడు. అసలు రెండే లక్షలు దాని ఫీజు, చెప్పుడు మూడు చెప్తాడు. ఎంత దొంగలంటే వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. నాకు కోపం వస్తుంది. విద్యను అమ్ముకోండి, విద్య వ్యాపారం కాదు. విద్య విద్య అనేది నాన్ ప్రాఫిటబుల్. అది యాక్ట్ చట్టం ఉన్నది, ఇరవై ఐదు శాతం పేదోళ్ళకు సీట్లు ఇవ్వాలని. ఆ చట్టాలకు తూట్లు పొడిచి ఈ దొంగలు ఇవాళ కార్పొరేట్ పేదవాళ్ళను దోసుకుంటూ, టీచర్స్ కూడా ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఇక్కడనే ఎక్కువ. నారాయణ కాలేజీలకు పోండి, గవర్నమెంట్ కాలేజీ పోండి, అట్లా అక్కడ ఉట్టి డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ పిహెచ్డి చేసి గ్రూప్ సర్వీస్ చేసి ఏ ఉద్యోగం రాక లెక్చరర్ ఉద్యోగం చేసిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఎందుకు పోతున్నా ఎవరికి అర్థమైతలేదు. బట్టి పట్టిస్తే ఎంతో మంది వందల మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. నాకే ఇట్లా ఛాన్స్ ఛాన్స్ వస్తే తప్పకుండా నేను ఎప్పుడైనా ఎడ్యుకేషన్ మినిస్టర్ అయితే మాత్రం ఈ కార్పొరేట్ స్కూళ్ళన్నీ కూడా బంద్ చేసేది ఖాయం. గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుకోవాలి. ఇప్పుడు ఇక.